అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ మార నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి స్వీకాలు కురిపించండి వల్ల. ఆమెన్. కురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నారు, మనం ఎవరితోటైనా సరే మీటింగ్లో ఉన్నా, ప్రోగ్రాంలో ఉన్నా, లేకపోతే స్నేహితులతో ఉన్నా, ఫ్రెండ్స్తో ఉన్నా, బయట ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, మరి ఎక్కడున్నా సరే ఎవరితో ఎలా మాట్లాడాలి. Quran వాక్యాలు మీరు చూడవచ్చు. కుడివైపు, ఎడంవైపు నేను ఆ యొక్క Quran వాక్యాల్లో ఉన్న చదువుతూ ఉన్నాను. నిజాన్ని మాట్లాడాలి, న్యాయంగా మాట్లాడాలి, తక్కువ మాట్లాడాలి, సానుకూలంగా మాట్లాడాలి, అందంగా మాట్లాడాలి, సున్నితంగా మాట్లాడాలి, లోతుగా మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి, సమర్థవంతంగా మాట్లాడాలి, వినయంగా మాట్లాడాలి, ధైర్యంగా మాట్లాడాలి, అబద్ధం లేకుండా మాట్లాడాలి. మంచి మర్యాద మరియు దయ ఎప్పటికీ మరి మనకి సహాయం చేస్తాయి. ఇకపోతే మరి నిజం, మనం మాట్లాడే విషయంలో నిజం ఉండాలి, అబద్ధం ఉండకూడదు, న్యాయం ఉండాలి, తక్కువ మాట్లాడాలి, కరెక్ట్గా మాట్లాడాలి, ఉన్న విషయమే మాట్లాడాలి. మరి ఒక వ్యక్తి ముస్లిం అయినా ముస్లిం కాకపోయినా సరే న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే మాట్లాడాలి. వాళ్ళు మన కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా, బంధువులైనా, వాళ్ళు మన మస్జిద్ వారైనా కాకపోయినా, ముస్లింలైనా కాకపోయినా న్యాయం ఎటుంటే అటువైపు వారికే సపోర్ట్, న్యాయం ఉన్న వారికే సపోర్ట్ చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి. లోతుగా, మర్యాదగా, మృదువుగా, సమర్థవంతంగా, వినయంగా, ధైర్యంగా, అబద్ధం లేకుండా మాట్లాడాలి. ఇవన్నీ కూడా Quran వాక్యాలలో చెప్తున్నటువంటి విషయాలు. నేను శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క రక్షణ వేడుకుంటూ ఉన్నాను. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి పైన శాంతి స్వీకాలు కురిపించండి వల్ల. ఆమీన్. అల్లా మీరు ప్రవక్త ద్వారా మాకు తెలియజేసినటువంటి Quran మరియు హదీసులను మేము తెలుసుకొని, నేర్చుకుని, అర్థం చేసుకొని, గుర్తుపెట్టుకొని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సోదరులు తెలియజేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల. ఆమీన్.